Welcome to Sddk creations. ఈరోజు మనం చూస్తున్నాం తెలుగింటి సాంప్రదాయమైన పండుగలలో మనం తయారు చేసుకునే ఆహారాలలో ఒకటి బెల్లం గారెలు. బెల్లం గారెలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టమే. ఈరోజు మనం బెల్లం గారెలు తీయగా, స్పాంజీగా, టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక కేజీ మినపప్పు తీసుకొని రాత్రంతా నానబెట్టుకో ఉంచుకోవాలి. వాటర్ లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని ఉంచుకోవాలి. ఒక కేజీ బెల్లాన్ని ముక్కలుగా చేసుకొని వాటర్ వేసి పాకం తయారు చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పిండి మిశ్రమంని ముద్దలుగా ఒత్తుకొని గారెలా చేసుకొని వేగుతున్న డీప్ ఫ్రైలో వేసుకోవాలి. డీప్ ఫ్రై ఆయిల్లో వేసుకోవాలి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని రౌండ్గా చేసుకొని గారెల షేప్లో వచ్చేటట్టు మధ్యలో హోల్ పెట్టుకొని చేసుకోవాలి. హోల్ పెట్టుకోవడం వల్ల గారెలు లోపల కూడా ఉడికి బాగా టేస్ట్గా ఉంటుంది. ఇదే విధంగా అన్ని గారెలను కూడా వేసుకోవాలి. మరొక స్టవ్ మీద పాకం వేగుతూ ఉంటుంది. తీగ పాకం వచ్చిన తర్వాత పాకాన్ని ఆపేవాలి. మనం డీప్ ఫ్రైలో వేసుకున్న గారెలను కలపాలి, తిరగేయాలి గారెలను. ఇలా తిరగేయడం వల్ల టూ సైడ్స్ కూడా వేగుతూ ఉంటాయి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. వేగిన గారెలను ముందుగా సిద్ధం చేసుకున్న తీగ పాకంలో వేసుకోవాలి. ఇదే విధంగా అన్ని గారెలను కూడా వేసుకోవాలి. తీగ పాకం పెట్టుకోవడం వల్ల బెల్లం గారెలు టేస్ట్గా ఉంటుంది, గారెలకు పానకం ఇంకుతుంది. ఇప్పుడు డీప్ ఫ్రై పెట్టుకున్న స్టవ్ కూడా ఆఫ్ చేసుకోవాలి. పాకంలో వేసుకున్న గారెలను తిరగేసుకోవాలి. ఇలా తిరగేసుకోవడం వల్ల గారెలకు పాకం టూ సైడ్స్ కూడా ఇంకుతుంది. తిరగేసుకున్న గారెలను ఇప్పుడు బాగా కలిపి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా చేస్తే గారెలు చాలా మెత్తగా, స్పాంజీగా, తీయగా ఉంటాయి. మన తెలుగింటి పండుగల్లో ఉపయోగించే నైవేద్యాలలో బెల్లం గారెలు ఒకటి. అందరూ ఈ విధంగా ట్రై చేయండి. Please subscribe Sddk three zero creations. Like, share, subscribe. Thank you.